లేదు. ఇలాగే పొగరు చూపించిన మైసూరు మహారాజునే మేము మట్టి కరిపించాము.
అదేం మీ వీరత్వం వల్ల కాదు, మీ కుట్ర వల్ల. మైసూరుని పాడు చేయ మరాఠా వాళ్ళని, మరాఠా వాళ్ళని పాడు చేయ ఇంకొకరిని ఎత్తి కట్టి మొత్తం ఈ దేశాన్ని మింగేయాలని చూస్తున్న నక్క వంశస్థులు కాదా మీరు? భారతీయులు అంటే మీలాగా పిరికి వాళ్ళ చేత కాని వాళ్ళు కాదు. ఈ దేశం ఉప్పు తిని మరక వేసి కబళించిన వాళ్ళం కూడా కాదు. మీలా మీలా తనకి భయపడే వాళ్ళం కూడా కాదు. ఇదే చివరిసారి కిత్తూరు రాణి పన్ను అడిగిన నాలుక చీలిపోతుంది, జాగ్రత్త.
చెన్నమ్మ, మీరు మా కంపెనీని అధిగమించి మాట్లాడుతున్నారు.
మీ కంపెనీ మా దేశం నిలబడడానికి స్థలం భిక్ష వేసింది మేము. నియమాలను పాటించమని చెప్పే చెప్పే అధికారం మాది.
చెన్నమ్మ, కిత్తూరు మాది, కిత్తూరు మీద అధికారం మాది.
ఏమన్నారు కుక్క? కిత్తూరు మీద నీకు అధికారం ఉందా? కిత్తూరు మీ తాత ముత్తాతలు సంబంధించిన ఆస్తి ఏంటి? ఎంగిలి కుక్కలు రోడ్డు విసేసి వెనక ఆడుకుంటా ఇల్లు తోడ్పడి మోసంతో గొంతు కోసే రోజు భారతీయులకి లేదు. పోరాడే శక్తి ఉన్న వీరాది వీరమైన మేము యుద్ధంలో పోరాడి వీరమరణాన్ని పొందాం. మేము కానీ ఎప్పటికీ మనుషులు ఎందుకు గుర్తుపెట్టుకో. శత్రుఘ్నుల దమ్మున్న దేశాలే కిత్తూరు పులి చెన్నమ్మ. భారతదేశ ఆక్రమ- ఆక్రమించాలని చూసిన తలని తెగ నరికి కిత్తూరు విజయ పతాకాన్ని ఎగరవేయకపోతే నా పేరు కిత్తూరు పులి చెన్నమ్మ. ఏ ఠాక్రే, ఇంకొకసారి నోటిని పన్ను కనిపిస్తే ఇన్నాళ్ళు కచ్చీలేస్తా, జాగ్రత్త. మంత్రివర్య, యుద్ధానికి సిద్ధం చేయండి, రణశంఖం ఊదండి. గెలిస్తే రాజ్యం, చస్తే వీర స్వర్గం. కిత్తూరు విజయం కోలుకోక. జై భారత మాతే, జై భువనేశ్వరి.
సమీరా అనేటువంటి బాలిక ఇంత గొప్పగా, అంటే బ్రిటిష్ వారిని ఎదిరించి వారికి ఎందుకు పన్నులు కట్టాలి అనేటువంటి అంశాన్ని ఎంత రక్తకట్టిగా కట్టడం జరిగింది. ఈ యొక్క స్కిట్ చేసినటువంటి మహర్షి విద్యా వికాస్ పాఠశాల యాజమాన్యానికి హిందూ సమ్మేళనం గుత్తి కార్యనిర్వహణ కమిటీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు.